Welcome to A K one T V News.
కోవాలని తెలియజేస్తున్నాము. అలాగే రెండవది నలభై నంబర్ కాలువ అనగా పీడీ కాలువ, పొరగల దిన్నె కాలువ. ఈ రైతులు అలవాల గ్రామంలో ఓటు హక్కు నిర్వహించుకోవాలి. ఉదయం ఎనిమిది గంటల నుండి ప్రారంభమవుతుంది. గోనెగండ్ల ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, రేపు శనివారం అనగా పద్నాలుగవ తేదీ నీటి సంఘాల ఎలక్షన్లు జరుగుతున్నాయి. ముప్పై తొమ్మిది నెంబర్ కాలువ అనగా ఎనభై ఆరో నెంబర్ కాలువ ఆ రైతులు ఆర్దడి పూర్దడి రైతులకి గోనెగండ్ల హై స్కూల్ హై స్కూల్లో ఓటు హక్కు నిర్వహించుకోవాలని తెలియజేస్తున్నాము. అలాగే రెండవది నలభై నెంబర్ కాలువ అనగా పీడీ కాలువ, పొరగల తిన్న కాలువ. ఈ రైతులు.
Turn on. Play recording.
Gonegandla ప్రజలకి తెలియజేయమనగా, రేపు ఆ, అనగా పద్నాలుగో తేదీ శనివారము నీటి సంఘాల ఎలక్షన్లు ఉన్నాయి. కాబట్టి ప్రజలకి తెలియజేయమనగా, ముప్పై తొమ్మిది కాలువ నంబరు అనగా ఎనభై ఆరు ఎనభై ఆరు కాలువ రైతులు వచ్చేసి ఓటక్కు హై స్కూల్ హై స్కూల్ అందు హై స్కూల్ గోనెగండ్లలో హై స్కూల్ హై స్కూల్లో ఓటు హక్కు నిరూపించుకోవాలి. తర్వాత వచ్చేసి నలభై సర్వే నంబరు పీడీ కాలువ పీడీ కాలువ పొరగలు తిన్న కాలువ వచ్చేసి ఆ రైతులు వచ్చేసి అలవాల్లోన ఓటు హక్కు నిరూపించుకోవాలని కోరుతున్నాం.